Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకి సంవత్సరంలో మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి నెలలో కూడా చివరి రోజును అమావాస్యగా పరిగణిస్తాము. అమావాస్య రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అమావాస్య రోజు జన్మించారని అమావాస్య రోజు లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉంటాము. మనం దీపావళి అమావాస్యకి లక్ష్మీ పూజను ఘనంగా చేసుకున్నట్లుగా తమిళనాడులో అయితే ప్రతి అమావాస్య కూడా లక్ష్మీదేవిని ఎంతో విశేషంగా పూజిస్తూ ఉంటారు. అయితే ఈ పుష్యమాసంలో చివరి రోజును చొల్లంగి అమవాస్య అంటారు. చొల్లంగి అమావాస్యని mouni amavasya అని కూడా అంటారు. అయితే ఈ చొల్లంగి అమవాస్య రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు విశేషంగా పూజలు చేస్తాము, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామి యొక్క అవతారంలో చొల్లంగి అమావాస్య రోజు అవతరించారు. అయితే ఇప్పటివరకు చాలామందికి వైద్య వీరరాఘవ స్వామి అంటే ఐడియా ఉండకపోవచ్చు. చెన్నై దగ్గరలో ఉన్న తిరువల్లూరు ప్రాంతంలో వైద్య వీర రాఘవస్వామి యొక్క ఆలయం ఉంది. ప్రతి అమావాస్యకి కూడా ఆ ఆలయంలో శక్తి ప్రేరేపితమవుతుంది అని చెప్తారు. అలాగే ఆ స్వామివారి పేరులోనే ఉంది కదా వైద్య వీర రాఘవస్వామి అంటే, ఎవరైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నట్లయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగితే అన్నీ తొలగిపోతాయి. అయితే చొల్లంగి అమావాస్య రోజునే స్వామివారి అవతరించడం వలన ఆ రోజున ప్రత్యేకంగా ఆ స్వామివారిని పూజించిన వారికి ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా తొలగిపోతుంది. అయితే ఆ రోజున స్వామివారిని విశేషంగా పూజించాలి, పిండి దీపారాధన చేయాలి. అయితే చాలామంది దగ్గర వైద్య వీర రాఘవ స్వామి యొక్క చిత్రపటం అయితే ఉండదు. అలా చిత్రపటం లేనివారు గూగుల్లో ఫోటో డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. పూజా స్టోర్స్లో కూడా అన్ని పూజా స్టోర్స్లో ఈ ఫోటో అయితే దొరకకపోవచ్చు. అందుకే స్వామివారి చిత్రపటాన్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఆ చిత్రపటం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ స్వామివారి చిత్రపటం దొరకకపోతే విష్ణు స్వరూపమైన ఏ ఫోటోనైనా పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. చక్కగా ఆ రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా వాకిలి నిండా ముగ్గులు వేసుకొని గడపలు పసుపుతో బుధించి కుంకుమతో బియ్యపిండితో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఈశాన్యం భాగాన కానీ లేదా పూజా మందిరంలో కానీ పూజ కోసం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజని పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటం తెచ్చుకొని చక్కగా ఇలా పీఠం ఏర్పాటు చేసుకుంటే ఇంకా ఇంట్లో పండుగలాగా ఉంటుంది. నా దగ్గర వీరరాఘవ స్వామి యొక్క చిత్రపటం లేదు, అందుకే ఇక్కడ నేను విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకున్నాను. మనం ఈ చిత్రపటాన్ని ఆ స్వామివారి చిత్రపటంగా భావించి పూజ చేసుకోవచ్చు. అలాగే ఆ రోజున అమావాస్య అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు చేయవలసిన పనులన్నీ చేయండి. అంటే చాలామంది పెద్దలకు తర్పణాలు వదులుతారు. అలా తర్పణాలు వదలాలి అనుకుంటే కూడా అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. అందులోనూ చొల్లంగి అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. అలాగే నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. వీలైతే ఆ రోజు నదీ స్నానం చేయడానికి ప్రయత్నించండి. మీకు ప్రత్యేకంగా పూజ చేసుకోవాలని ఉంది కానీ పీఠం పెట్టుకునే ఓపిక లేదు అనుకుంటే తప్పకుండా పూజా మందిరంలో చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాగా ఇబ్బంది పడుతున్నట్లయితే వారి పేరు మీద ఒక కడియం తెచ్చి, వెండి కడియం తీసుకొచ్చి ఈరోజు పూజలో పెట్టుకోవాలి. వెండి కడియం అనగానే వేలల్లో ఖర్చు అవ్వదండి. ఒక 100 రూపాయల్లో కడియం వచ్చేస్తుంది. ఒక తీగలాగా ఉండి హుక్ ఉంటుంది. ఆ కడియాన్ని మనం తెచ్చి పూజలో పెట్టుకోవాలి. అయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అవసరం లేదండి. ఎవరైతే అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నారో వారి పేరు మీద తెచ్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంట్లో అనారోగ్య సమస్యలతో ఇద్దరు ఇబ్బంది పడుతున్నా, ముగ్గురు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్కరు తెచ్చుకోవచ్చు. మనం వాటిని పూజలో ఉంచుకోవాలి. మనం ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేయాలన్నా ముందుగా ఎటువంటి విఘ్నం కలగకుండా ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. చొల్లంగి అమావాస్య రోజు తిరువల్లూరు వెళ్ళగలిగితే మాత్రం అంతకన్నా అదృష్టం ఇంకోటి ఉండదు. ఆ రోజున అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. కాకపోతే చొల్లంగి అమావాస్య రోజు భక్తుల రద్దీ అక్కడ విపరీతంగా ఉంటుంది అని చెప్తారు. ఒక్క చొల్లంగి అమావాస్య రోజే కాదండి, మీకు ఎప్పుడైనా సరే వెళ్ళాలి అనిపిస్తే, ఆరోగ్యం పరంగా ఇబ్బంది పడుతున్నట్లయితే తిరువల్లూరు వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని రండి. తప్పకుండా ఆరోగ్యం కుదుటపడుతుంది. జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి వస్తేనే జీవితం సార్థకత అవుతుంది అని చెప్తారు. అంతటి గొప్ప మహిమగల ఆలయం తిరువల్లూరు ఆలయం. ఒకవేళ మీరు కడియం తెచ్చుకున్నట్లయితే ఇక్కడ విగ్రహాలు పెట్టుకున్నట్లుగా కడియం కూడా పూజలో పెట్టుకోండి. అలాగే అక్కడ తిరువల్లూరులో ప్రతి ఒక్కరూ కూడా ఒక బెల్లం ముక్కని అక్కడ పుష్కరంలో వేసి స్వామివారికి నమస్కరించుకుంటారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఇంట్లో ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ నీటిలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ముక్కని బెల్లాన్ని వేసి ఆ నీరు తీసుకున్న గిన్నెని పుష్కరిణిగా భావించి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అలా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఆ నీరు ఎంతో పవిత్రంగా, ఎంతో శక్తివంతంగా మారతాయి. ఆ నీటిని పూజ తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. లేదంటే ఇంట్లో అందరూ కూడా తీర్థంగా స్వీకరిస్తే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అనారోగ్య సమస్య ఏదున్నా సరే తొలగిపోతుంది. ఒకవేళ ఆ నీటిని మేము తీసుకోలేము అలా అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. మనం ఎప్పుడూ కూడా ఏదైనా ఆశించి పూజ చేయకూడదు. మనం స్వామివారి అనుగ్రహం కోసం మాత్రమే పూజ చేయాలి. స్వామివారి అనుగ్రహం ఒక్కసారి పొందగలిగాము అంటే మనకి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. ఆ స్వామివారి అనుగ్రహం పొందగలిగితే విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ రోజుల్లో అష్టైశ్వర్యాలు అంటే ఆరోగ్యం అనే చెప్పుకోవాలి. అవన్నీ కూడా మనకి లభిస్తాయి. చక్కగా విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత స్వామివారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి.
అలాగే ఎప్పుడైనా సరే స్వామివారిని పూజించినప్పుడు అమ్మవారిని కూడా పూజించాలి. అప్పుడే స్వామివారు కూడా సంతోషపడతారు. అందుకే లక్ష్మీదేవిని కూడా పూజించాలి. మన దగ్గర చిత్రపటం ఉన్నా లేకపోయినా, విగ్రహం ఉన్నా లేకపోయినా మనసులో ఎవరినైతే పూజించాలి అనుకుంటున్నామో వారిని తలుచుకుంటూ పూజ చేస్తే తప్పకుండా వారికి చేరుతుంది. అలాగే చొల్లంగి అమావాస్య రోజు ప్రత్యేకంగా పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన అంటే మనం ఎప్పుడు చేసినట్లుగా పిండి ముద్ద చేసి చేయకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయాలి. కొంచెం బియ్య పిండిని తీసుకోండి. అలాగే దానిలోనే కొంచెం పంచదారని వేసుకోవాలి. అలాగే దీనిలోనే యాలకులు కూడా వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ అన్ని పౌడర్స్ విడివిడిగా ఉన్నట్లయితే మొత్తం కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ దంచాలి అనుకుంటే రోట్లైనా దంచుకోవచ్చు. బియ్యపిండి, పంచదార, యాలకులు వేసి దంచుకోవచ్చు. చొల్లంగి అమావాస్య రోజు ఈ దీపారాధన ఎంతో విశేషమైనది. అస్సలు మిస్ అవ్వకండి. మీరు పీఠం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే, పూజా మందిరంలో అయినా సరే ఈ దీపారాధన చేయండి. అలాగే బియ్యపిండి ఇంతే తీసుకోవాలి అంతే తీసుకోవాలని ఏమీ లేదు. మనం ఎంతైనా తీసుకోవచ్చు. కేవలం ఒక్క గరిటె వేసైనా దీపారాధన అయితే చేసుకోవచ్చు. దీపారాధన చేయటం ముఖ్యము. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వెండి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని దానికి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని మొత్తాన్ని ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. పిండి మొత్తం కాకపోయినా దీపం వెలిగించుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా తీసుకోవాలి. ఇక్కడ ప్లేట్ తీసుకోకపోయినా సరే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇలా పిండి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దీపాన్ని వెలిగించడానికి వీలుగా చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కూడా ఇలా బియ్యపిండి వేసుకొని మధ్యలో గుంట చేసుకొని దీపారాధన చేయవచ్చు. దీపాన్ని వెలిగించుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా చక్కగా గుంట చేసుకొని దానిలో ఆవు నెయ్యిని వడ్డించుకోవాలి. నువ్వుల నూనె అయితే వెంటనే పిండి పీల్ చేసుకుంటుందండి. ఆవు నెయ్యి మాత్రమే వడ్డించుకోవాలి. ఆవు నెయ్యిని వడ్డించుకొని కుంభవత్తిని పెట్టుకోవాలి. కుంభవత్తి అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, కొంతమంది పువ్వొత్తి అంటారు. ఆ ఒత్తిని పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ నా దగ్గర చేసిన ఆవు నెయ్యి ఒత్తులు ఉన్నాయి, కుంభవత్తులతోనే చేసుకున్నాను. ఆ ఒత్తిని పెట్టుకుంటున్నాను. కుంభవత్తి కానీ పువ్వొత్తి కానీ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీపారాధన చేయాలి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. చొల్లంగి అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసినవి 3 పనులండి. ఒకటేమో ఒక వెండి కడియం తెచ్చుకొని పూజలో పెట్టుకోవడం. అది కూడా ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటేనే తెచ్చుకోండి, లేదంటే అవసరం లేదు. రెండవది పిండి దీపారాధన. మూడవది పుష్కరిణిలో బెల్లం వేస్తున్నట్లుగా భావించి ఇంట్లో నీటిలో బెల్లం వేయటం. ఈ 3 పనులు చేయటం వలన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఒకవేళ కడియం తెచ్చుకున్నట్లయితే కడియాన్ని పూజలో ఉంచుకొని పూజ తర్వాత చేతికి ధరించాలి. ఎవరైతే అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారో వారు చేతికి ధరించాలి.
ఆ రోజున ఇంట్లో ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వారిని ఖచ్చితంగా పూజలో కూర్చునేటట్లుగా చూసుకోండి. ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చండి. ఇంట్లో ఆడవారు, మగవారు, సువాసిని స్త్రీలు ఎవరైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఆడవారికి అడ్డంకు వచ్చినట్లయితే ఆ రోజున వారిని సపరేట్గా ఉంచి పూజ చేసుకునే వీలుంటే మాత్రం తప్పకుండా మగవారు చేసుకోవచ్చు. అడ్డు వచ్చిన ఆడవారు కూడా ఇంట్లో కలిసి తిరుగుతున్నట్లయితే అప్పుడు పూజ చేయకూడదు. ఒకవేళ వాళ్ళు సపరేట్గా ఉండి రూమ్లో ఉన్నట్లయితే బయట పూజ చేసుకోవచ్చు. నిజంగా అలా అడ్డు వచ్చి పూజ చేయడం కుదరకపోతే మాత్రం తప్పకుండా మగవారు ఈ ఒక్క రోజైనా సరే దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. అలాగే ఆ రోజున వైద్య వీర రాఘవ స్వామి యొక్క అష్టోత్తరం చదువుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరము అన్నీ కూడా చదువుకోవాలి. పూజలో ఈ మూడు ఎంత ముఖ్యమో అంటే కడియం ధరించటము, పిండి దీపారాధన, నీటిలో బెల్లం సమర్పించటము ఇవి ఎంత ముఖ్యమో, అలాగే వీలైతే నదీ స్నానం చేయటము, పెద్దలకు తర్పణాలు వదలటము, అలాగే పెద్దలకు ఇష్టమైనవన్నీ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకోవడము, ఇవన్నీ కూడా చాలా మంచిదండి. పెద్దలకు పెట్టుకోవడానికి కూడా చొల్లంగి అమావాస్య చాలా మంచిది. అలా చేయటం వలన పితృదేవతల అనుగ్రహం కూడా పొందవచ్చు. అలాగే ఒక్క పూట భోజనం చేసి సాయంకాలము పాలు పండ్లు తీసుకుని ఉంటే కూడా చాలా మంచిది. నేల మీదనే పడుకోవాలి. అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. అందుకే ఆ రోజున వీలైతే తమలపాకుల దీపం కానీ, ఐశ్వర్య దీపం కానీ, ఐశ్వర్య పంచగవ్య దీపం కానీ, జలదీపము, క్షీరదీపము, అలా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన విశేషమైన దీపారాధన ఏదైనా చేయవచ్చు. ఈరోజైతే నేను ఐశ్వర్య పంచగవ్య దీపం చూపిస్తున్నాను. ఐశ్వర్య దీపము అంటే కల్లుప్పుతో చేసుకుంటాము. మనం ఒక రాగి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకుని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని దానిలో కల్లుప్పు పోయాలి. కల్లుప్పు కూడా మనం ఇంట్లో వాడేది కాకుండా, అంటే వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఆ ప్యాకెట్లో ఉప్పు కాకుండా ప్రత్యేకంగా ప్యాకెట్ తెచ్చుకొని ఆ ప్యాకెట్లో ఉప్పు పోయాలి. ఆ తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేసి ఒక ప్రమిద పెట్టుకొని దానిలో పంచగవ్య దీపారాధన కోసం పంచగవ్య ప్రమిద కూడా ఉంచాలి. అలాగే లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన అంటే ఎంతో ప్రీతికరము. అందుకే పంచగవ్య దీపారాధన ఆవు నెయ్యితో చేయండి. పంచగవ్య దీపారాధన ఎక్కువసేపు ఉండదు, పూర్ణమైపోతుంది. అందుకే పూజ మధ్యలో పూర్ణం అవ్వకుండా మీరు చదువుకోవాల్సినన్ని చదువుకున్న తర్వాత అప్పుడు వెలిగించండి. ఇంట్లో పంచగవ్య దీపారాధన చేస్తే హోమం చేసినంత ఫలితం లభిస్తుంది. అందుకే వీలైతే ప్రతి శుక్రవారం కూడా చేయడానికి ప్రయత్నించండి. అలాగే పంచగవ్య దీపారాధన నుండి వెలువడే పొగని పీల్చుకోవడం వలన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఎప్పుడైనా సరే దీపారాధన చేసిన తర్వాత దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పము సమర్పించాలి. అలాగే ఇందాక చెప్పాను కదా, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే కడియం తెచ్చుకొని వారి పేరు మీద పూజలో పెట్టుకొని పూజ తర్వాత వాళ్ళు ధరిస్తే ఎటువంటి అనారోగ్య సమస్య అయినా దూరం అవుతుంది అని. ఆ కడియాన్ని 3 రోజులు చేతికి ఉంచుకొని తర్వాత పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఆ పూజా మందిరంలో అలాగే ఉంచండి. మీరు ఎప్పుడైనా సరే తిరువల్లూరు వెళ్తే అక్కడ ఆలయంలో హుండీలో సమర్పించాలి. ఒకవేళ మీరు వెళ్ళడం కుదరకపోతే ఎవరికైనా ఇచ్చి పంపించవచ్చు వెళ్ళేవారు ఉంటే. అయినా అదే టైంలో వెళ్ళాలి, తర్వాత కొద్ది రోజులకే వెళ్ళాలి అలా ఏం లేదండి. మన జీవితంలో ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళినప్పుడు హుండీలో సమర్పించవచ్చు. ఒకవేళ అసలు అలా వెళ్ళలేము, కుదరట్లేదు అనుకునేవారు దగ్గరలో ఉన్న విష్ణువాలయాల్లో కూడా సమర్పించవచ్చు. ఒకవేళ ఆడవారి కోసం అంటే వారు ఆరోగ్యం బాగాలేదనేసి వారి పేరు మీద కడియం పెట్టుకున్నట్లయితే పూజలో ఆ తర్వాత వాళ్ళు ధరిస్తే రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఆడవారికి ఏదైనా అడ్డంకు వస్తుంది అనుకుంటే అడ్డంకు రాకముందే ఆ కడియాన్ని తీసి మందిరంలో పెట్టేసుకోండి. ఆ కడియాన్ని స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకొని ఆ తర్వాత ధరించటం వలన ఆరోగ్యాన్ని కాపాడే ఒక తాయెత్తులాగా పనిచేస్తుంది. ఒకవేళ ఎవరైనా మీకు తెలిసిన వారు మంచంలో ఉన్నారు, ఆరోగ్యం బాగుండట్లేదు అనుకుంటే వారి పేరు మీద కూడా మీరు కడియం పూజలో పెట్టి వారికి ఆ కడియం ఇవ్వవచ్చు. ఆ తర్వాత ఆ కడియాన్ని వాళ్ళ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అలాగే ఆ రోజున విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు కూడా తప్పకుండా చదువుకోండి. అన్నీ చదువుకున్న తర్వాత స్వామివారికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా మీకు తోచినట్లుగా ఏదైనా చేసి సమర్పించవచ్చు, అంటే మీ వీలును బట్టి. ఒకవేళ నైవేద్యం ఏమీ చేయలేకపోతే పండ్లు సమర్పించైనా సరే పూజ చేసుకోవచ్చు. నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టండి. ఆ తర్వాత కర్పూర నీరాజనం సమర్పించండి. ఈ రోజున మనం చేసేవన్నీ కూడా ఆరోగ్యం కోసమే అన్నమాట. మనం చేసే పూజ వైద్య వీర రాఘవ స్వామి యొక్క అనుగ్రహం కోసం. ఆ స్వామివారి అనుగ్రహం కలిగింది అంటే ఆరోగ్యం విషయంలో ఎంతో సంతోషంగా ఉంటాము. స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత శిరస్సు వంచి మోకాళ్ళ మీద కూర్చొని మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్యని స్వామివారికి చెప్పుకోండి. ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా తొలగిపోతుంది. ఆ తర్వాత పూజ పూర్తయిన తర్వాత సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. ఇంట్లో నాన్ వెజ్ లాంటివి అస్సలు వండకండి, బయట కూడా తినకండి. అలాగే పిండి దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ వత్తి పూర్ణమైపోతుంది కదా, ఆ వత్తిని తీసివేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి, లేదా పారే నీటిలో వేయడానికి మనం పూలన్నీ పక్కన పెట్టుకుంటాం కదా, దాంట్లో పెట్టేసి ఆ పిండిని చక్కగా ఉండలు చేయండి. కొంచెం నెయ్యి వేసి కానీ నీళ్ళు వేసి కానీ ఉండలు చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఆ పిండిలో యాలకులు, పంచదార వేసాము, నెయ్యి వేసాం కాబట్టి పిండి చాలా రుచిగా ఉంటుంది. చిన్న చిన్న ముద్దలు చేసి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఒకవేళ అందరూ తీసుకున్న తర్వాత ఇంకా ఉంది అంటే ఎవరైనా తీసుకుంటా అంటే ప్రసాదంగా ఇవ్వండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేసేయండి, లేదా ఆవుకు తినిపించవచ్చు. అలాగే చొల్లంగి అమావాస్య రోజు కొంచెం పంచదార బియ్యపిండి కలిపి లేదా ఎక్కడైతే చీమలు వస్తాయనుకుంటారో అక్కడ వేయండి. ఎందుకంటే చొల్లంగి అమావాస్య రోజు చీమలకి ఆహారంగా బియ్యపిండి పంచదార కలిపి మనం పెడితే చాలా మంచిది. అలాగే మీ వీలును బట్టి పేదవారికి కూడా ఏదైనా దానం చేయండి. అన్నదానం అయితే మరీ మంచిది. చేయలేకపోతే మీకు తోచినట్లుగా ఏదైనా చేయవచ్చు. అమావాస్య రోజు చేసే దానాల ఫలితం మన పూర్వీకులకు చేరుతుంది. పితృదేవతల అనుగ్రహం పొందవచ్చు. అలాగే తిరువల్లూరులో స్వామివారి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ చొల్లంగి అమావాస్య రోజు కుదరకపోయినా సరే సంవత్సరంలో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మనకి కొన్ని ఆలయాలకి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు కదా, అటువంటి ఆలయాల్లో తిరువల్లూరు ఆలయం కూడా ఒకటి. మన జీవితకాలంలో ఒక్కసారైనా సరే ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలి అని చెప్తారు. ఈ విధంగా చొల్లంగి అమావాస్య రోజు పూజ చేసుకుని ఉపవాసం చేసి సాయంకాలం నేల మీద పడుకొని బ్రహ్మచర్యం పాటిస్తే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి చొల్లంగి అమావాస్య రోజు చేసే విధి విధానాల గురించి. మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.